అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పటికీ మీకు ఉంటుంది. మకర రాశి వారికి పద్నాలుగేళ్ల శని పోతోంది. ఇన్నేళ్ల మీ కష్టాలకు అదృష్టం మిమ్మల్ని వరించబోతోంది. మీరు అనుకున్న పనులన్నీ సాధిస్తారా? మీరు పట్టిందల్లా బంగారం అవుతుందా లేదా అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మీరు అవమానం పడ్డ చోటే తలెత్తుకు తిరిగే రోజులు వస్తున్నాయి. మిమ్మల్ని కాదన్న వాళ్ళు మీ కాళ్ళ దగ్గరకు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు విషయం అంతా పూర్తిగా అర్థమవుతుంది. దయచేసి పూర్తిగా చూడండి. దుర్గాదేవి జ్యోతిష్యాలయం లక్ష్మణరాజు గురూజీ ఎటువంటి సమస్యకైనా పదకొండు రోజుల్లో పరిష్కారం చూపబడును. ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్య, వ్యాపార సమస్య, సంతాన సమస్య, పిల్లలు పుట్టకపోయినా చేతబడి నివారణ, గుప్త నిధులు తీయబడును. ఎటువంటి సమస్యకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపబడును. మకర రాశి వారికి వారు గత జీవితంలో చాలా ఇబ్బందులు పడ్డారు. వాళ్ళకి శని ప్రభావం వల్ల పద్నాలుగేళ్ల నుంచి వారు ప్రతి పనిలో వెనకబడుతూనే వస్తూనే ఉన్నారు. మరి ఈ శని ప్రభావం వల్ల వీరు చాలా నష్టపోయారు. ఆర్థికంగా ఎదగలేక, సరైన ఉద్యోగ అవకాశాలు రాక, ఉద్యోగాల్లో ఉన్నటువంటి వారికి ప్రమోషన్స్ రాక, అర్హత ఉన్నా కూడా ఏరే వాళ్ళకి వెళ్ళిపోతూ వీళ్ళు చాలా బాధపడుతూ కృంగిపోతూ ఉన్నారు. మకర రాశిలో ఉన్న ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ వీళ్ళ కష్టానికి తగిన ఫలితం అనేది ఇన్ని సంవత్సరాలు వీళ్ళకి రాలేదు. మరి వీళ్ళకి ఈ శని అనేది తొలగిపోతుంది. ఈ శని అనేది ఎప్పుడైతే వీళ్ళ జీవితాల నుంచి తొలగిపోతుందో ఆ శని ప్రభావం పోతూ పోతూ కూడా, దరిద్రం పోతూ పోతూ కూడా ఒక మంచి యోగాన్నే ఇచ్చిపోతుంది. ఇన్నాళ్ళు మీరు పడ్డ ఈ బాధలకి కష్టాలకి ఆయన కూడా ఒక మంచి చేసే పోయేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఎక్కువగా కనబడుతుంది. శని వదులుతూ లక్ష్మీదేవి యొక్క గ్రహస్థితి అనుకూలతని ఈ రాశిలోకి ప్రవేశించబోతోంది. లక్ష్మీదేవి అనుకూల గ్రహస్థితి ఈ రాశిలోకి ప్రవేశించబోతోంది. తద్వారా వీళ్ళకి ప్రతి పనిలో కూడా విజయాలు సాధిస్తారు. ఇన్నాళ్ళు వీరు ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ, అనారోగ్య పరిస్థితులు, కుటుంబంలో కలిసి రాక, భార్యాభర్తలు గొడవలు, ప్రేమించుకున్న వాళ్ళు కూడా దూరం అయిపోవటం, చదువులో కూడా ముందుకు రాణించలేకపోవటం, ప్రతి రంగంలో చేసేవాళ్ళు ఏదో ఒక ఎదురు దెబ్బ. కొంతమందికి డబ్బు కలిసి వస్తుంది అంటే కుటుంబంలో గొడవలు, కొంతమంది బాగా చదువుతున్నారు అంటే ప్రేమించిన వాళ్ళు విడిపోవటం, కొంతమంది అన్నీ బాగున్నాయి అనుకునేపాటికి ఆర్థికంగా బలంగా లేకపోవడం, ఇలాగా పడుతూ పడుతూ వస్తూనే ఉన్నారు. ఏదో ఒక లోటు వీరిని ఇబ్బంది పెడుతూనే ఉంది. మరి వీళ్ళకి ఇప్పుడు ఇన్నేళ్ళు వీళ్ళు పడ్డటువంటి కష్టాలకి వీరి యొక్క అదృష్టం వరించి వీరిని ఒక స్థాయిలోకి తీసుకెళ్ళబోతుంది. మరి ఆ స్థాయి ఎలా ఉండబోతుంది అన్నది చెప్తాను.
వ్యాపారాల్లో బాగా నష్టపోతూ ఇబ్బందులు పడేటువంటి వారికి వ్యాపారంలో రెండు మూడింతల లాభం అనేది కలుగుతుంది. వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. కొత్తగా వ్యాపారాలు పెట్టాలనుకున్నటువంటి వాళ్ళు ఎన్నాళ్ళు డబ్బులు ముట్టక, అప్పులు దొరక్క, బ్యాంకు వాళ్ళు కూడా డబ్బులు ఇవ్వక ఆగిపోయినటువంటి వాళ్ళకి ఇప్పుడు రుణప్రాప్తి అనేది కలిగి వాళ్ళు మంచిగా వ్యాపారాలు పెట్టేటువంటి అవకాశం ఉంది. పెట్టిన వాళ్ళు కూడా చాలా బాగా సాధిస్తారు. డబ్బులుండి పెట్టుబడి పెట్టాలనుకున్నటువంటి వాళ్ళు మీరు దేంట్లో పెట్టుబడి పెట్టినా కూడా అది రెండింతల లాభం వస్తుంది. రాజకీయంలో కానీ సినీ పరిశ్రమలో పనిచేసేటువంటి వాళ్ళకి ప్రజలలో గుర్తింపు, జనాలలో ఆదరణ, మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చేటువంటి అవకాశం ఈ మకర రాశి వారికి చాలా బాగా కనబడుతుంది. గతంలో ఉద్యోగాలలో లేనటువంటి వాళ్ళకి, నిరుద్యోగులకి, ఈ రాశిలో ఉన్నటువంటి ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ నిరుద్యోగులకి వారి యొక్క ఉత్తేజం అనేది, తెలివి అనేది బాగా పెరుగుతుంది. కొత్త ఉద్యోగ అవకాశాల కోసం వెళ్తారు. ఇన్నాళ్ళు వాళ్ళు పడ్డ బాధలకి మంచి జీతంతో కలిగినటువంటి ఉద్యోగం ఈ రాశి వారికి రాబోతుంది. గతంలో ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తూ గవర్నమెంట్ ఉద్యోగస్తులు అంటే డాక్టర్లు, పోలీసులు చాలామంది ఉంటారు. వీళ్ళందరూ కూడా మంచి టాలెంట్ ఉండి, తెలివి ఉండి ప్రమోషన్స్ రాక అర్హత లేని వాళ్ళకి వస్తూ ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళకి ఇప్పుడు ప్రమోషన్స్ వచ్చేటువంటి అవకాశం చాలా బాగా కనబడుతుంది. ఇతర దేశాలు వెళ్ళాలనుకునేటువంటి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకి, అలాగే ఇండియాలోనే ఉండి డబుల్ అవ్వ జీతం డబుల్ అవ్వాలని చూసేటువంటి సాఫ్ట్వేర్ రంగాల్లో పనిచేసేటువంటి ఉద్యోగస్తులకి చాలా శుభవార్త. వీళ్ళు అనుకున్నట్టుగా విజయం సాధిస్తారు. ఇతర దేశాలు వెళ్ళి రెండింతలు సంపాదిస్తారు. ఇండియాలో ఉన్నటువంటి వాళ్ళు కూడా బాగానే వారు వృత్తి మారటం లేకపోతే వారి యొక్క జీతం మారటం జరిగి మంచిగా సంపాదించేటువంటి యోగం ఉంది. అన్ని కష్టాలు తీరుతాయి. గతంలో చేసినటువంటి అప్పులు తీరుతాయి. అప్పులు తీరి నూతనంగా వాహనాలు కొనుక్కుంటారు. బండ్లు, కార్లు లాంటివి కొంటారు. స్థలాలు కొంటారు. ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లులు కట్టుకుంటారు. పొలాలు కొంటారు. అదేవిధంగా ప్రతి ఒక్క పనిలో కూడా చాలా సంపాదించుకొని ముందుకెళ్తారు. అలాగే బంగారం కొనుగోలు కూడా చేస్తారు. చాలా అద్భుతంగా ఈ యొక్క రాశి వారికి కనబడుతుంది. పట్టిందల్లా బంగారంగా మారుతోంది. అలాగే కుటుంబంలో కూడా భార్యాభర్తలలో కానీ భార్య కూడా ఈ యొక్క రాశి వారిని పెద్దగా లెక్క చేయకపోవటం, అలాగే స్నేహితులు కానీ బంధువులు కానీ చులకన చేసి మాట్లాడడం, తక్కువ చేసి మాట్లాడడం ఈ రాశి వారికి ఎక్కువగా అవమానాలు జరుగుతూ ఉంటాయి. వీరికి డబ్బు లేదనో లేదా సరైన ఉద్యోగం లేదనో మంచి స్థాయి లేదని వీరిని ఎన్నాళ్ళు అవమానిస్తూ వీరు తల దించుకునేలాగా ఇంట్లోనూ బయట ప్రతి చోట వీరికి అవమానాలు ఎదురవుతూ ఉన్నాయి. మరి వీళ్ళకి ఇప్పుడు ఈ యొక్క లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం, శనిదేవుడు వెళ్ళిపోవటం, లక్ష్మీదేవి జాతకంలోకి రావడం వల్ల తలెత్తుకొని తిరిగేటువంటి దశ వీళ్ళకి తిరిగింది. వీరు తలెత్తుకొని తిరిగి కాలరెగరేసుకుంటూ వారి యొక్క కష్టాన్ని ప్రతి మందికి చూపించుకుంటూ వారి యొక్క మంచి స్థాయికి వాళ్ళ ఒక మంచి వాహనం వెళ్ళటం కానీ, ఒక మంచి వస్త్రం కానీ, వాళ్ళు అనుకున్నవి సాధించి మంచి రాయల్టీగా కనబడతారు. చాలా అద్భుతంగా వారి యొక్క జీవితం అనేది మారుతుంది. ఎక్కడైతే ఓడిపోయారో తిరిగి అక్కడే మీరు గెలవబోతున్నారు. మకర రాశిలో చాలా వరకు ప్రేమించినటువంటి వాళ్ళు దూరం అయిపోవటం, ఇష్టపడ్డ వాళ్ళు దూరం అయిపోవటం ఎక్కువ జరుగుతూ ఉంటుంది. మీ దగ్గర డబ్బు లేదనో, సరైన ఉద్యోగం లేదనో, ఏదో మీరు ఏదో ఒక రకమైన ఇబ్బంది ఉందనో మిమ్మల్ని వదిలిపెట్టి సిల్లీ కారణాలతో మిమ్మల్ని వదిలిపెట్టి దూరంగా వెళ్ళిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు వాళ్ళందరూ మీ కాళ్ళ దగ్గరికి వచ్చేటువంటి అవకాశం కనబడుతుంది. పన్నెండు రాసుల్లో అత్యంత శక్తివంతంగా ఈ రాశి మూడో స్థాయిలో ఎదగబోతోంది. మొదటగా సింహరాశి, మేషరాశి తర్వాత ఈ రాశి దాన్ని అధిగమించేటువంటి అవకాశం కూడా మరో రెండు రోజుల నుంచి రాబోతోంది. ఈ పద్నాలుగేళ్ల శని రెండు రోజుల్లో తొలగిపోవడం వల్ల మీకు ప్రేమించినటువంటి వాళ్ళు కూడా మీ కాళ్ళ దగ్గరికి వస్తారు. మీరు ఎవరినైనా ఇష్టపడితే కనుక మీరు ఇష్టపడ్డదాన్ని కూడా అవతల వాళ్ళకి చెప్పండి. గతంలో ప్రేమించుకొని దక్కక ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు ఒక్కసారి ఇక్కడున్న అఘోరా గురువు గారి నెంబర్కి ఫోన్ చేయండి. మీకు అలాగే ఎటువంటి సమస్యలున్నా, ప్రేమించుకున్న వాళ్ళు విడిపోయినా, భార్యాభర్తల గొడవలు స్త్రీ పురుష వశీకరణ ద్వారా పరిష్కారం చేయబడును. అలాగే పిల్లల మాట వినకపోయినా, ఆరోగ్యాలు బాగా లేకపోయినా, వ్యాపార రంగాల్లో కలిసి రాకపోయినా, మానక మానసిక స్థితులు లేకపోయినా, గ్రహాలు, దయ్యాలు, భూతాలు, చాతబడి లాంటి దుష్టశక్తుల నివారణకై ఒక్కసారి ఈ అఘోరా గురువు గారిని సంప్రదించండి. ఎటువంటి సమస్యకైనా సరే హండ్రెడ్ పర్సెంట్ జ్యోతిష్యం చెప్పి పరిష్కారం చేస్తారు. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినట్లయితే ఒక్కసారి అఘోరా గురువు గారిని సంప్రదించండి. మా వీడియోని లైక్ చేసుకోండి.